Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మనం చాలా మాట్లాడుకుందాం. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ టైం వీడియోలో మీకు నేను కూర పొడి చేస్తున్నాను అని చూపించాను, కానీ కంప్లీట్గా వీడియో పెట్టలేదు కదా. సో గ్యాలరీ క్లియర్ చేసినప్పుడు దాని తాలూకా వీడియో ఉంది, అందుకని ఇక్కడ షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే కొంచెం మెంతులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు తీసుకున్నాను. వీటన్నిటిని వేయించుకుంటున్నాను అనమాట. క్వాంటిటీ ఈక్వల్గా తీసుకోవచ్చండి. మీకు మినపప్పు ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే మినపప్పుని ఎక్కువ తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి డ్రై రోస్ట్ చేసి కూడా మనం వేయించుకోవచ్చు. లేదు అంటే ఇలా ఆయిల్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేయించుకుని మనము చక్కగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఇది వేగింది లేదు మనకి ఎలా తెలుస్తుంది అంటే మంచి స్మెల్ వస్తుంది, ఒక అరోమా ఇల్లంతా కూడా మీకు. వెల్, ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఇందులోనే కనుక కొంచెం చారెడు బియ్యము మెన్ మిరియాలు వేసుకుంటే సాంబార్ పౌడర్ అవుతుంది. అలా కాకుండా ఈ స్టేజ్లో ఒక చింతపండు కూడా నిమ్మకాయకి తక్కువ సైజులో వేసుకుని వేయించుకుని చల్లార్చి పౌడర్ కొడితే ఇడ్లీ కారపొడి అవుతుంది. నేను ఓన్లీ కూరల్లో వేస్తాను కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను, చింతపండు ఇలాంటివి ఏం వేయకుండా. నేను ఎప్పుడైనా సాంబార్ కానీ అలా పెట్టేటప్పుడు ఈ పౌడర్ యాడ్ చేసి, మనం ఎలాగో చింతపండు పులుసు అవి చేసేస్తాం కదా సాంబార్లోనే, అందుకని పైనుంచి పెప్పర్ పౌడర్ అలాగా యాడ్ చేసుకుంటూ ఉంటాను. మొత్తానికి కూర పొడి అయితే మీతో షేర్ చేసుకున్నాను. దీన్ని మీరు వంకాయ కూరలో ఏదైనా మంచి ఫ్రైలో వేసుకోవచ్చు. Good morning. ఇప్పుడైతే టైం ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలా అయింది. ఇంకా ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి బుధవారం, ఇవాళ నుంచి అయితే మాకు యాన్యువల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి ట్వంటీ సెవెంత్ వరకు. సో రొటీన్ ఇంచుమించు ఒకలాగే ఉంటుంది. దాన్ని కాస్త వినూత్నంగా ఏమైనా ట్రై చేయాలి అంటే లేట్గా లేవాలి, అంతే తప్ప ఏమీ లేదు. ఇలా ప్రశాంతంగా డే స్టార్ట్ అవ్వాలి అంటే ఈ వీడియోలో నేను మీతో మాట్లాడుతూ మంచి టిప్స్ అయితే చెప్తాను, నేను ఫాలో అయ్యేవి. ప్రతిరోజు కూడా రాత్రిపూట వంటగదిలో ఒకవేళ మీకు మేడ్ ఉంటే అవన్నీ యూటిలిటీలో పెట్టేసుకోండి, తను వచ్చి క్లీన్ చేయడానికి. గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ అన్నీ క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకోవడం వల్ల రెండు లాభాలు: క్రిమికీటకాలు బొద్దింకలు రావు, పొద్దున్నే లేచి విసుగు విసుగ్గా కాకుండా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా వాషింగ్ మెషిన్ లోడ్ ఉంటే ఈ లోడ్ కూడా వేసేసే పడుకుంటాను నేనైతే. మా ఇంట్లో చెప్తారు నైట్ ఉతకొద్దు అని, బట్ మనకున్నటువంటి లైఫ్ స్టైల్కి మనం కొన్ని కొన్ని చేంజెస్ మనం చేసుకున్నట్లు నేను ఇలాంటివి ఫాలో అవుతాను. బట్టలు అయితే మెషిన్లో నైటే లోడ్ చేసి పడుకున్నాను. టైం ఉంటే రాత్రి ఆరేసేదాన్ని, బట్ నేను ఆల్మోస్ట్ ఇంకా బెడ్ ఎక్కే టైంలో వేసాను అనమాట. యుటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేసి యుటిలిటీలో పెట్టుకోవడం వల్ల గాలికి ఆ వాటర్ అంతా ఆరుతాయి, ఉదయాన్నే ఎండ తగిలి పొడిగా కూడా అయిపోతాయి. చక్కగా మనకి ఒక టెన్ మినిట్స్ టైం తీసుకొని వీటిని వాటి వాటి ప్లేసెస్లో పెట్టుకోవడం వల్ల వెతుక్కునే అవకాశము, టైం వేస్ట్ మనం పెట్టుకోక్కర్లేదు. సో నాకు తెలిసి ఎవ్రీ విమెన్ ఈ టిప్స్ ఫాలో అవుతారు. ఒకళ్ళిద్దరూ ఏదైనా పర్సంటేజ్ ఆఫ్ విమెన్ ఏంటంటారు, కొంచెం పని ఒత్తిడి వల్ల బద్ధకం వల్ల మనము ఫాలో అవ్వలేం. సి నేను కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకే ఎనర్జీతో ఉంటాను, ఒకేలా ఉంటాను అంటే అది కరెక్ట్ కాదు. There are days, there are ups and downs in health or mindset. మనం we do ఏమంటారు different differently let's say. So morning అంతా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి కిందకి వెళ్ళి ఫస్ట్ అయితే పూలు తెచ్చుకున్నాను. మొన్న మీటింగ్లో మా వాచ్మెన్ని గట్టిగా తిట్టినట్టున్నారు, ఎలక్ట్రిసిటీ బిల్ ఎందుకు ఎక్కువ తెప్పిస్తున్నావు అని చెప్పి. లైట్లన్నీ ఆఫ్ చేసేసాడు, ఫ్లాష్ వేసుకొని మొబైల్లో కోసుకోవాల్సి వచ్చింది. ఈ మొగ్గలు ముందు రోజు కోసేస్తుంటే కొన్నిసార్లు విచ్చుకోవడం లేదు, అందుకని చెట్టుకే వదిలేసాను అనమాట. ఎనీవేస్ ఈరోజు తొమ్మిది మొగ్గలు వచ్చాయి, I mean పువ్వులుగా విచ్చాయి. వీటినైనా నేను ఇవాళ పెట్టకుండా విచ్చుకుంటాయి తొమ్మిదింటికి అలాగా, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే థర్స్డేకి యూజ్ చేద్దాము అనుకున్నాను. మొత్తానికైతే చక్కగా పూలన్నీ కోసుకొని వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత సన్రైజ్ కోసం బయటకు వచ్చాను. కెమెరా లెన్స్ మసకగా ఉందనుకుంటున్నారేమో, కాదు, అప్పుడప్పుడే తెల్లవారుతోంది, హేజీగా అలాగా ఫాగీగా అనిపిస్తోంది ఇంకా. ఈ లోపలైతే నేను ఇడ్లీకి ప్రిపేర్ చేసేసి దేవుడి దగ్గరకు వచ్చి దీపం పెట్టుకున్నానండి. ఆ క్లిప్పింగ్ నెక్స్ట్ యాడ్ చేస్తాను. కొంచెం పువ్వులైతే తక్కువే కోసుకోవచ్చు, చీకటిగా ఉంది కదా, భయం వేసింది నాకు. See end of the day మనకు తెలియదు ఆ చెట్ల మధ్యలో ఏమైనా దూరిపోయాయా, కుట్టేస్తాయా అని. ఆ టెన్షన్ అయితే నాకు ఉంటుంది. నేను చాలా ధైర్యవంతురాలని అని మాత్రం నేను ఎప్పుడూ చెప్పను. నైవేద్యం కింద బనానా ఉంటే బనానా పెట్టేశానమాట. ఇది దశాంగం. నేను తులసమ్మ దగ్గర, అమ్మవారి దగ్గర ఇది వేస్తున్నాను. అగరబత్తి ఉంటే అగరబత్తి, దశాంగం ఉంటే దశాంగం యాడ్ చేసుకుంటున్నాను. సో నాకు పొద్దున్నే మా ద్వారబంధం ఎదురుగా అలా చక్కగా ధూపం వస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. డస్ట్బిన్ కూడా బయటే పెట్టేసామన్నమాట. వాచ్మెన్ ఎనీ టైం వచ్చి పిక్ చేసుకుని వెళ్ళిపోతాడు.
నేను చెప్పాను కదా ఇడ్లీ పిండి బయట పెట్టుకున్నాను అని చెప్పి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన వెంటనే ఫస్ట్ థింగ్ ఏం చేస్తాను అంటే, ఇవాళనే కాదు ప్రతిరోజు కుక్కర్ ఆన్ చేసేసుకుని దేవుడి దగ్గర వెళ్ళి నిన్నటి పూల నిర్మాల్యం అన్నీ తీసుకుంటూ ఇవాళకి కావాల్సిన పూజకి పూలన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉంటాను. సో ప్రణవ్య కోసం బటన్ ఇడ్లీ, నా కోసం బడా idli, just kidding, normal idli. And ఇక్కడైతే సిక్స్ ఫిఫ్టీన్ అలా అయింది కదా, తనని లేపడానికి నేను వెళ్తున్నాను అనమాట పాలు తీసుకుని. సో పాలు తాగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ప్రణవ్యకి బఫర్ టైం అడుగుతుంది. సో ఈలోపు మన పూజ కూడా అయిపోతుంది కదా, పాల గ్లాస్ కొంచెం వేడిగా ఉంది కాబట్టి పక్కన పెట్టి పూజ అంతా అయ్యాక ప్రణవ్యని లేపాను. ఇవాళ వీడియో మీకు చాలా బేసిక్గానే ఉంటుంది, బట్ ప్రశాంతంగా అనిపిస్తుంది చూడ్డానికి.
ప్లాన్డ్‌గా ఉంటే మీరు కూడా, మీరు అంటే పర్టిక్యులర్‌గా ఒక్కళ్ళిద్దరి గురించి కాదండి, జనరలైజ్డ్‌గా స్నానం చేసే వంట చేయడానికి మీరు ఆర్గనైజ్డ్‌గా ఉంటే ఈజీగా ఉంటుంది.
ఫైవ్ లీటర్ కుక్కర్లో చక్కగా అడుగు నీళ్ళు పోసుకుని.
మన మైండ్‌లో అమ్మో అవ్వదు, చేయలేము, ఆహా అనుకుంటే మాత్రం కష్టం అయిపోతుంది. సో ఈ రెండు టిప్సే నేను చెప్పాలనుకున్నాను ఇవాళ. తనకి స్కూల్కి స్నాక్స్ కింద వాటర్మెలన్ ఇచ్చాను, ఇడ్లీ ఇంట్లో తినిపించి పంపించాను అనమాట. సమ్మర్ కదా, summer fruit watermelon her favourite fruit. వాళ్ళకి ఎగ్జామ్స్కి టెన్ మినిట్ ఫైవ్ మినిట్ బ్రేకే ఉంటుంది. లెవెన్ ఫార్టీకే వదిలేస్తారు. By twelve she'll be home. That's all for today. రేపటి వీడియోలో ఇంకేదైనా ఇంట్రెస్టింగ్గా నేను ట్రై చేయాలని కోరుకుంటున్నాను నేను కూడా. మీకు కనుక నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. పెట్టకుండా మానేసే కంటే చిన్న వీడియో అయినా పెడదామని చెప్పి ఇవాళ ఈ వీడియో షేర్ చేశాను. Thank you for watching. Bye.